ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ లీగ్ స్టేజ్ ముగింపు దశకు చేరింది. ఇప్పటికే ప్లే ఆఫ్స్ టీమ్స్ కన్ఫర్మ్ అయినా టాప్ టూలో నిలిచే జట్లు ఇప్పటికీ ఖరారు కాలేదు. ప్రస్తుతానికి నాలుగు జట్లు టాప్ టూ కోసం పోటీలో నిలిచాయి. ఇలాంటి కీలక సమయంలో ఢిల్లీ క్యాపిటల్స్ తో మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ ఓడిపోయింది. గెలిస్తే దాదాపుగా టాప్ టూలో నిలిచేది. హై స్కోరింగ్ మ్యాచ్లో మరో మూడు బంతులు మిగిలుండగా ఢిల్లీ గెలిచింది. టాప్ ప్లేస్ కు చేరే పంజాబ్ అవకాశాలని దెబ్బకొట్టింది. అయితే ఈ ఓటమి వెనుక థర్డ్ ఎంపైర్ చేసిన తప్పు ఉందని పంజాబ్ కింగ్స్ సహ యజమాని ప్రీతి జింటా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ తప్పు వల్ల తమ జట్టుకు ఎంతో నష్టం జరిగిందని, ప్లే ఆఫ్స్ లో టాప్ టూలో నిలిచే అవకాశాలు దెబ్బతిన్నాయని ఆమె వాపోయింది. పంజాబ్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు మోహిత్ శర్మ బౌలింగ్ లో ఇన్నింగ్స్ పదిహేనవ ఓవర్ ఆఖరి బంతికి పెద్ద వివాదం చెలరేగింది. శశాంక్ సింగ్ కొట్టిన బంతి సిక్స్ వెళ్తుందని అందరూ అనుకున్నారు. బౌండరీ లైన్ దగ్గర ఫీల్డింగ్ చేస్తున్న కరుణ్ నాయర్ బంతిని పట్టుకునే ప్రయత్నంలో క్యాచ్ పట్టి రోప్ ను తాకుతానేమో అనుకుని బంతి లోపలికి విసిరేశాడు. అయితే తన కాలు బౌండరీ లైన్ కు తాకిందని, అది సిక్స్ అని చేత్తో సిగ్నల్ ఇచ్చాడు. సాధారణంగా ఇలాంటి సిగ్నల్ ఇస్తే అది సిక్సర్ గా పరిగణిస్తారు. కానీ థర్డ్ ఎంపైర్ చాలాసార్లు రీప్లేలను చూసిన తర్వాత కరుణ్ నాయర్ కాలు బౌండరీ లైన్ ను తాకినట్లు స్పష్టమైన ఆధారాలు లేవని చెప్పి శశాంక్ సింగ్ కు కేవలం ఒక్క పరుగు మాత్రమే ఇచ్చాడు. ఈ నిర్ణయంపై మ్యాచ్ సమయంలోనే ప్రీతి జింటా చాలా కోపంతో కనిపించింది. మ్యాచ్ అయిపోయాక ఆమె తన ట్విట్టర్ అకౌంట్లో దీనిపై ప్రశ్నించింది. ఇంత పెద్ద టోర్నమెంట్లో అంపైర్ దగ్గర ఇంత టెక్నాలజీ ఉన్న ఇలాంటి తప్పులు చేయడం సరికాదని వ్యాఖ్యానించింది. మ్యాచ్ తర్వాత కరుణ్ నాయర్తో మాట్లాడినప్పుడు అది ఖచ్చితంగా సిక్స్ అని చెప్పినట్లు పేర్కొంది. అయితే తాను ఈ టాపిక్ ను ఇక్కడతో ఆపేస్తున్నానంటూ ప్రీతి జింటా ట్వీట్ చేసింది.